నేషనల్ సీడ్స్ కార్యాలయం ఎదుట నంద్యాల జిల్లా గోస్పాడు మండల పరిధిలోని ఎం.కృష్ణాపురం గ్రామానికి చెందిన వేరుశనగ రైతులు మంగళవారం ఆందోళన చేశారు. రెండు నెలల క్రితం నేషనల్ సీడ్స్ వారు ఎం కృష్ణాపురంకు చెందిన రైతుల నుంచి సుమారుగా నాలుగు వందల ఎకరాల వేరుశనగలను విత్తనం కోసం కొనుగోలు చేశారన్నారు. అయితే ఆ విత్తనాలు కూడా గతంలో వారి నుంచే కొని విత్తనం చేసి తర్వాత పంటను వారికి అప్పగించడం జరిగింది. నాలుగు వందల ఎకరాల పంటను తెచ్చి నేషనల్ సీడ్స్ గోడౌన్లో నిల్వ ఉంచారు. ఇప్పటి వరకు ఎటువంటి మొత్తం చెల్లించకపోవడంతో బాధిత రైతులు ఆందోళనకు దిగినట్లు తెలిపారు. మేనేజర్ ఆ వేరుశనగ విత్తనాలు విత్తనానికి పనికిరావని చెప్తున్నారని రైతులు ఒకంత ఆందోళన వ్యక్తం చేశారు. ఎటువంటి ప్రాసెసింగ్ చేయకుండా విత్తనానికి పనికిరావని చెప్పడం ఎంతవరకు సమంజసమన్నారు. ప్రాసెసింగ్ చేసిన తర్వాత పనికిరాకుంటే వెనక్కి తీసుకెళ్తామని రైతులు చెబుతున్నా కూడా నేషనల్ సీడ్స్ వారు పట్టించుకోకపోవడంతో రైతులు ఆందోళనకు దిగినట్లు రైతులు పేర్కొన్నారు.
N S C N S C N S C N S C రైతుల
ఎన్ఎస్సి ఎన్ఎస్సి రైతులకు అన్యాయం చేసిన ఎన్ఎస్సి, రైతులకు అన్యాయం చేసిన ఎన్ఎస్సి, ఎన్ఎస్సి రైతులకు అన్యాయం చేసిన ఎన్ఎస్సి, రైతులకు అన్యాయం చేసిన ఎన్ఎస్సి, బుడ్డలు దించినాక తెచ్చుకురామని చెప్పి మళ్ళీ వద్దని N S C, N S C, N S C, N S C.
Gospadu మండలం.
గోసిపాటి మండలం. ఆళ్ళగడ్డ పోయి సంచులు తెచ్చుకొని మేము సంచులు సగం రేటు కట్టిస్తామంటే ఎత్తుకొచ్చినాము. లారీ బాడిగలు, అమాలి ఖర్చు. ఒకవేళ ఆ పొద్దు వద్దని అంటే మా తిప్పలు మేము పట్టుకుందాము. అందరు వచ్చినారు, పెద్ద ఆఫీసర్ వచ్చినాడు.
నంద్యాల డిస్టిక్, నంద్యాల తాలూకా. మాకు ఎన్ఎస్సిలో బుడ్డలు తీసుకొని పోయినాం. బుడ్డలు తీసుకొని పోతే ఎన్ఎస్సి మేనేజరు వచ్చినాడు. బుడ్డకు వచ్చేసి సీడు కాస్ట్ పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల వరకు సీడు కాస్ట్ కట్టి డబ్బులు డబ్బులు కట్టి ఎత్తుకుపోయినాం. సీడు వేసినాం. నాలుగు వందల ఐదు వందల ఎకరాలు మా ఊరి మీద, నాలుగైదు పల్లెల మీద వేసి కొద్దిగా నలుపు ఉన్నాయని చెప్పి మేనేజర్ వచ్చినాడు, అందరూ వచ్చినారు, చూసినారు, అందరూ ఓకే అన్నారు. ఎత్తుకొని రారు అన్నాడు. ఎత్తుకొని వచ్చినాము. ఎత్తుకొని వచ్చినాక వీళ్ళు గోడం చేరినాక వీళ్ళు అన్యాయం చేస్తున్నారు. మాకు పదిహేను రోజులకు డబ్బు రావాల్సింది యాభై రోజులు అయింది, డబ్బులు ఇవ్వలే, అడ్వాన్సులు ఇవ్వలే. అడ్వాన్స్ ప్లాంట్ అడ్వాన్స్ ఇవ్వకపోవడం ఒకటి, ప్లా ప్రాసెసింగ్ ఏడుకున్నారు. మీ సరుకు మీరు ఎత్తుకపోరని నిన్న నిన్నటి మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారు. దానివల్ల మేము ధర్నా చేస్తున్నాం.
ఎన్ఎస్సి
రైతులకు అన్యాయం చేసిన ఎన్ఎస్సి నంద్యాల డిస్ట్రిక్ట్.